వందే వందే చెప్పు.
మాతరం మాతరం వందే వందే వందే.
జై శ్రీరామ్. మాతరం మాతరం మాతరం.
हमें लगोनी।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలా రండి,
దాయిరావు
ఫోటో పెట్టుకో, తిలకం పెట్టు.
తొమ్మిదిరావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. వీళ్ళు అస్సాం నుంచి ఇక్కడికి వచ్చేసారు.
అందరూ వచ్చి తమ్ముడు ఎలా వచ్చండి?
మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
వీళ్ళు మన హిందువులే, అస్సాం రాష్ట్రం నుంచి బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చేసారు. అక్కడ వీళ్ళున్న ప్రాంతాల్లో ఎవరైతే అన్య మతస్థులు, రోహింగ్యా ముస్లిమ్స్ వీళ్ళు ఎక్కువ అవడంతో ఉపాధి దొరక్క మన హిందువులకి సొంత దేశంలోనే ఉపాధి లేక అనేక మన దక్షిణ భారతదేశం వైపు దేవాలయాలు, ఓపెన్ ప్లేసుల్లో వీళ్ళు ఇలా గుడారాలు వేసుకుంటూ వీళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. హిందువులు హిందూ దేశంలో ఇటువంటి దుస్థితి వచ్చింది. మన హిందువులు కానీ మేలుకోకపోతే మన అందరం కూడా ఇలాగే మన దేశంలో మన దేవాలయాల ముందు అడుక్కునే స్థితికి వచ్చేస్తాం. దయచేసి హిందువులంతా కూడా మేలుకుంటారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
పరిస్థితి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు అస్సాం నుంచి వచ్చారండి. అస్సాం అస్సాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. వీళ్ళంతా మన హిందువులు. అమ్మ రా తల్లి, ఇలా వీళ్ళంతా ఎలరమ్మా, వీళ్ళంతా మన హిందువులండి. అక్కడ మత మార్పిడికి ఎక్కువగా అవడం వల్ల ఇక్కడ నుంచి మన హిందువులకి సరైన పని లేక తవిరేయడం వల్ల ఇక్కడ ఇక్కడ మన దేవాలయం దగ్గరికి వచ్చి ప్రాంగణాల్లో ఇలా ఇలాగ గూళ్ళు వేసుకుని తేనె తీసుకుని ఇలా ఇక్కడ ఎలా బతుకుతున్నారండి. ఇది సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం అండి. ఇది కాకినాడ జిల్లా సామర్లకోట భీమేశ్వర స్వామి ఆ పంచారామ క్షేత్రం ఒక క్షేత్రం అండి. ఈ ప్రాంగణంలో వీళ్ళు పాపం ఇక్కడ బతుకుదేరి గురించి వచ్చి ఇక్కడ బతుకుతున్నారండి. చూసారండి, మత మార్పిడి జరిగితే హిందువులు మత మార్పిడిగా మారి విదేశీ మతాలు ఎలా వస్తే ఈ పరిస్థితి వస్తుంది. కాబట్టి హిందువులందరూ కూడా ఇప్పటికైనా మేలుకోకపోతే మరి భవిష్యత్తు తరాల్లో మన హిందువులకి ఇదే పరిస్థితి వస్తుందండి. చూసారా, పాకిస్తాన్ నుంచి ఎంతో మంది మన హిందువులు ఢిల్లీకి వచ్చి శరణార్థులకు ఇప్పటికీ బతుకుతున్నారు. ఎంతో మంది చనిపోయారు మన హిందువులు. అదేవిధంగా బంగ్లాదేశ్ అవ్వచ్చు. ఈ పరిస్థితి రావడం కారణం ఏంటంటే మత మార్పిడి. ఇప్పటికైనా సరే మనం జాగృతం అయ్యి మన హిందువుల్లో ఇప్పుడు కూడా మనకు చైతన్యం అవ్వకపోతే భవిష్యత్తులో చాలా హిందూ అనే పదమే ఇంకా ఈ డిక్షనరీ నుంచి పోతుందండి, పుస్తకాల నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం హిందువులుగా బతుకుదాం, హిందువుగా గర్విందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకున్నారు? అస్సాం నుంచి, అక్కడి నుంచి మన హిందువులకు వచ్చిన ఇక్కడ వచ్చి ఇలా బతుకుదారు గురించి తేనె చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతున్నారు. ఓకేనమ్మా, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.